హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఫిష్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక హాఫ్ కేజీ కొరమీను తీసుకున్నానండి. వాటిని ముందే శుభ్రంగా 2 సార్లు కడిగి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దానికి మసాలా కోసం ఒక ఉల్లిగడ్డను స్టవ్ పై కాల్చుకొని జాలి అనేది ఏదైనా పెట్టుకుని కాల్చుకోవాలండి. కాల్చిన ఉల్లిగడ్డను ఒక మిక్సీలో వేసి 1.5 కారం, ముప్పావు సాల్ట్, కొంచెం పసుపు, జీలకర్ర మెంతుల పొడి వేసి కొంచెం చింతపండు కూడా వేసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకున్న మసాలాను కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలకంతా పట్టించుకోవాలండి. ముక్కలంతా పట్టేటట్టు పట్టించుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు దానికి ఫిష్ కర్రీకి చింతపండు పులుసు కావాలి కదండి. దానికోసం ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. పోపు కోసం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కసూరి మెంతి తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని 2 గంటలంతా ఆయిల్ పోసుకోవాలండి. పప్పుచారు గంట ఉంటుంది కండి దాన్ని. ఇప్పుడు దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కసూరి మెంతి, కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ అంతా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేస్తూ ఉండాలండి. అవి ఫ్రై అయినాక కొంచెం అల్లం పేస్ట్ వేసి దాన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకొని పసుపు వేసి దాన్ని కలిపేసి ఫిష్ ముక్కలు వేసుకోవాలండి. దాంట్లో నెమ్మదిగా ఒక్కొక్క ముక్క పేర్చుకోవాలి. మిగిలిన మసాలాను కూడా అంతా దాంట్లో వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి తీసి ముక్కలన్నింటినీ నెమ్మదిగా తిరిగేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయింది కదండి, ఇంకోవైపు ఫ్రై కావాలంటే తిరిగేసుకోవాలి నెమ్మదిగా. అన్ని ముక్కలను అట్లా తిరిగేసి కాసేపు మూత పెట్టి మళ్ళీ తీసి ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. ఇందాక చింతపండు నానేసుకున్నాం కదండి, దాని పులుసు తీసి పెట్టుకున్న ముందే చిక్కగా తీసిన పులుసుని పోసి ఒకసారి అంతా కలిపేసుకొని దానికి సరిపడా నీళ్ళు కూడా మళ్ళీ పోసుకొని కొంచెం బెల్లం వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి మధ్యలో ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి అంతా కర్రీని కలుపుకోవాలండి. నెమ్మదిగా ముక్కలు చెదరకుండా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఉప్పు నీళ్ళల్లో కాసేపు నానేయడం వల్ల ముక్కేం చెదరదు, కానీ నెమ్మదిగా కలుపుకోవాలి. ఫిష్ కర్రీ అంటేనే ఒకటికి 2 సార్లు ముక్కలను తిరిగేస్తూ కలుపుకోవాలండి కర్రీని.
కర్రీ అయిపోయిందండి. 20-25 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు గరం మసాలా కలిపిన ధనియాల పొడి చల్లుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఉప్పు సరి చూసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఫిష్ కర్రీ చేయడం చాలా ఈజీ కనండి, టేస్ట్ కుదరడమే కష్టం. నమస్తే అండి, thank you.